హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు నేను మీకు ఉప్పుడు పిండిని చూపించబోతున్నానండి. ఈ ఉప్పిండిని మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ టైంలో టిఫిన్గా కూడా తీసుకోవచ్చండి. ఇది బియ్యపు రవ్వతోనే చేస్తారు, కానీ ఇంకొంచెం హెల్తీగా ఉండాలని చెప్పి నేను బన్సీ రవ్వతో రెండు కాంబినేషన్తో చేస్తున్నాను. నేను ఒక కొబ్బరి చెక్కను తీసుకున్నానండి. చిన్న కొబ్బరి చెక్కను, ముదరగా ఉన్న కొబ్బరి చెక్కను తీసుకోవాలి. అది తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలి. మనకి ఈ ప్యాన్ అడుగు మందంగా ఉండేలా చూసుకోవాలండి, లేకపోతే త్వరగా మాడిపోతుందన్నమాట. ఇందులోకి మనం కొంచెం కరివేపాకుని అలాగే నాలుగు ఎండుమిరపకాయలని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయినాయి కదా. ఫ్రై అయిన తర్వాత వన్ గ్లాస్ రవ్వకి రెండు గ్లాసుల వాటర్ని అయితే పోసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్నాం కదా కొబ్బరిని, అది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని యాడ్ చేయటం వల్ల చాలా కమ్మగా అయితే ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఇదంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయింది కదా, ఇప్పుడు దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రవ్వని ఎలా తీసుకోవాలో చూద్దామండి. నేను బియ్యపు రవ్వని హాఫ్ గ్లాస్ తీసుకుంటున్నాను. మిగతా హాఫ్ గ్లాస్ని నేను బన్సీ రవ్వని యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి బియ్యంలో ఎక్కువ పిండి పదార్థాలు ఉంటాయండి. మనం బియ్యాన్ని తగ్గించుకుని మనం రైస్ని కూడా తక్కువగానే తింటున్నాం ఈ మధ్య అయితే. అందుకని చెప్పి నేను ఈ గోధుమ రవ్వని యాడ్ చేసి చేస్తే ఎలా ఉంటుందని చేశాను అనమాట. చాలా అంటే చాలా కమ్మగా ఉందండి. అందుకని చెప్పి మీకు ఈ రెసిపీని కూడా నేను చూపిస్తున్నాను. బన్సీ రవ్వ అంటే ఇలా ఉంటుంది. ఈ బన్సీ రవ్వ ప్లేస్లో మనం ఎర్ర గోధుమ రవ్వనైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏదైనా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. వాటర్ అయితే మనకి బాయిల్ అయిపోయింది కదా, మనం ఇప్పుడు రవ్వని యాడ్ చేసుకోవాలి. మనం ఈ గ్లాస్ తోటి వాటర్ పోసుకున్నాం కాబట్టి అదే గ్లాస్తో మనం రవ్వను తీసుకోవాలి. అప్పుడే కరెక్ట్గా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ రవ్వ వేసుకున్న తర్వాత మనం అంతా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకుని మూత పెట్టుకొని కొంచెం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసుకుంటే చక్కగా మగ్గుతుందన్నమాట. ఇంకొంచెం పలుకుంటే కనుక ఇంకొక టూ మినిట్స్ మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఉడికింది కదా, కొంచెం వాటర్ ఉంది కాబట్టి నేను ఇంకో టూ మినిట్స్ అయితే ఉడికించుకుంటానండి. ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను.
ఇది మిక్స్ చేసుకుని మళ్ళీ మనం మూత పెట్టుకుని టూ మినిట్స్ అయితే ఉంచుకుందాం. మనం ఇందులో గోధుమ రవ్వ వేసాం కదా, దానివల్ల కొంచెం ముద్దగా ఉన్నట్టుగా ఉంటుంది, కానీ చల్లారిన తర్వాత అయితే పొడి పొడిగా అయితే వచ్చేస్తుంది. టూ మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూసుకుంటే నాకు చక్కగా అయితే మగ్గిపోయింది. పలుకు లేకుండా ఉంటే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఉప్పిడి పిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఉప్పిడి పిండి అని అంటారు, ఉప్పిండి అంటారు, ఉప్మా అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా అయితే పిలుచుకుంటారనమాట. ఇది దీంట్లో మనం గోధుమ రవ్వ వేయటం వల్ల కూడా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని కూడా చెప్పొచ్చు. హెల్దీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా చాలా కమ్మగా అయితే ఉంటుంది. ఇది ఆవకాయతో తినొచ్చు, లేకపోతే పెరుగు వేసుకుని తిన్నా కూడా కడుపుకి చల్లగా ఉంటుందన్నమాట. ఈ రెసిపీ మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరికీ కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని చూసి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు అందరూ లైక్ చేయటం వల్లే ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. Thank you for watching.